పిల్లలు, ఈరోజు మనము దీర్ఘ పదాలు రాస్తున్నాం కదా కదా మొత్తం ఎలా చదవాలి పదము? ఆ, శా, క అలాంటివి కదా దీర్ఘ పదాలు. ఇప్పుడు చాందిని ఫస్ట్ నువ్వు చదువుమా. మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్క వరుస చదవాలి.
ఆ
మీరు ఎవరు చెప్పకూడదు అమ్మాయి చెప్పేటప్పుడు, సరేనా? వినండి, ఆ అమ్మాయి ఎలా చదువుతుంది వినండి. చదువు.
ఆట, ఆశ, ఆన, ఆడ, ఆవ, ఆపం, ఆహ, ఆనం.
వెరీ గుడ్. నెక్స్ట్ లైన్ చదువు చూద్దాం.
ఆపద, ఆ- ఆవల, ఆసరా, ఆనక.
వచ్చే ఇంకా వర్షిని నువ్వు చదువుమా.
ఆట, ఆశ, ఆ- ఆన, ఆడ, ఆ ఆ ఆవ, ఆవ, ఆ- ఆప,
ఆవా, ఆపం,
ఆపం, ఆశ, ఆహ, ఆన, ఆ- ఆపం, ఆపద, ఆ రాన ఆరణ, ఆవల, ఆశ, ఆ
ఆహా, ఆపద, ఆవల, ఆసరా,
ఆసరా, ఆనప ఆనప, ఆవాడ ఆవాడ, ఆవాడ, ఆమడ ఆమడ, ఆనప ఆనప, ఆనప, ఆమన,
ఆవడ, ఆనప, మానయానద.
మ యా ఆ మ యా, ఆ ఆయ న ఆయన, ఆమరాన ఆమరణ.
చదువు. ఆహా, ఆయా, వెరీ గుడ్. నువ్వు వచ్చమ్మా. ఇంకా ప్రశ్న నువ్వు చదువుమా.
ఆవరణ, అచ్చంట, ఆకాశం, ఆకాశం, ఆనందం, ఆగమం, ఆలన, ఆలన, అచ్చ ఆచ ఆచరణ ఆచరణ.
ఆకాశం, ఆలన, కాదు కాదు, ఆచరణ,
ఆచరణ, ఆపాడం, ఆపడం, ఆధారణ ఆదరణ.
వెరీ గుడ్. లతికా నువ్వు చదువుమా.
ఆపద, ఆవల, ఆసరా, ఆనక, ఆవడ, ఆమడ, నాప ఆనప, ఆయన, అమరాన, ఆమరణ.
ఆమరణ. ఈ నాలుగు వరుస చదువు, నాలుగు వరుస చదువు చూద్దాం.
అలమంద.
బాగా అక్షరం ఏముంది ఫస్ట్లో?
ఆ అలమంద.
ఆలమంద.
ఆలమంద. ఆ దం ద
ఆడంబరం.
ఆడంబరం.
సరే, నువ్వు వచ్చే ఇంకా ఈసారి వచ్చేటప్పుడు ఇంకా కొద్దిగా బాగా చదువుకొని రావాలి, సరేనా?
ఆచమాన.
ఓకే, కూర్చో. కృతిక, నువ్వు చదువుమ్మా.
ఆట ఆశ ఆన ఆడ ఆవ ఆపం ఆహా ఆనం.
Very good.
ఆపద ఆవల ఆసర ఆనక ఆవడ ఆమడ ఆనప ఆయన ఆమరణ.
ఆమరణ. ఈ లైన్ చదువుమ్మా ఇప్పుడు.
ఆమరణ. ఆవ ఆవరణ ఆవరణ. ఆచంట.
Very good.
ఆకాశం ఆనందం ఆగమం ఆలన ఆచరణ ఆపడం ఆదరణ.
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 Very good.
ఆకామందం ఆక ఆలమంద.
ఆలమంద.
ఆడంబరం ఆడంబరం ఆడంబరం.
ఆడంబరం.
ఆచమన ఆ ఆమరణ.
ఆవరణ.
ఆవరణం. ఆనందం.
ఆనంద.
ఆనంద. ఆడాడం ఆలయన ఆలా ఆలయం.
ఆలయం.
ఆలయం. ఆశయం ఆగం.
అట్లా కాదమ్మా, ఆశయం.
ఆశయం.
ఆశయం అన్నావు కదా, అప్పుడు చదివినప్పుడు కలిపి చదవాలి, ఆశయం.
ఆశయం. ఆగం ఆలన.
వెరీ గుడ్. నువ్వు వచ్చే ఇంకా లీలాధర్, నువ్వు చదువు.
ఆవరణ ఆచమట ఆకాశం ఆకాశం ఆనందం ఆగమం ఆలన ఆచ ఆర్చన
ఆచరణ.
ఆచరణ పండం.
ఆపడం.
ఆపడం ఆదరణ ఆదరణ.
వెరీ గుడ్. నువ్వు వచ్చే నాగలక్ష్మి, నువ్వేం చదవాలనుకుంటే అందులో నువ్వు చదువు.
ఆట ఆశ ఆన ఆన ఆడ ఆవ ఆప.
ఆపం.
ఆపం ఆపం ఆహా ఆన.
ఆనం.
ఆనం.
మిగతా ఈ వరుసలో ఏ వరుస చదువుతావు నువ్వు? ఏ నీకు ఏ వరుస చదవగలుగుతావో ఆ వరుస ఎత్తుకో.
ఆపద ఆవల.
ఆసరా.
ఆసరా. ఆనక. ఆవల. ఆవడ.
ఆవడ.
ఆమడ. అన ఆనప.
Very good.
ఆయన,
ఆయన,
ఆ. ఆమరణ.
ఆమరణ.
ఆ, వచ్చి ఈసారి వచ్చేటప్పుడు కొద్దిగా చదవాలా, బాగా రాసి చ- చూడాలా, చదవాలా. అనుష్క, నువ్వు చదువుమా.
ఆలమంద, ఆడంబరం, ఆచమన, ఆచమన, ఆవరణ, ఆనంద, ఆడడం, ఆలయం, ఆశ ఆశయం, ఆగం, ఆలన, ఆగం, అక్షణం, ఆక్షణం, ఆగమనం, ఆడగలం, ఆగడం, ఆర ఆరడం, ఆపడం, ఆసనం, ఆసన.
ఆచమన, ఆక్షణం, Very good. Durga, నువ్వు చదువు బాబు.
ఆట, ఆశ, ఆశ, ఆశ,
ఆనా, ఉమ్.
ఆన,
ఆడ, ముందు పైకి పో.
ఆడ.
సరే, వచ్చాను వచ్చే ఇంకా. పూర్విక, నువ్వు చదువుమా.
ఆలమంద, ఆలమంద, ఆడంబరం, ఆచమన, ఆవరణ, ఆనంద, ఆనంద, ఆడం ఆడడం, ఆలయ, ఆలయం, ఆశయం, ఆగం, ఆలన, ఆగం, అక్షణం, ఆక్షణం, ఆగమనం, ఆడగలం, ఆడ ఆగడం, ఆరడం, ఆపడం, ఆసనం, ఆసన.
Very good. కూర్చో, ఫస్ట్ కూర్చోండి. మాయ్ వినండి, అందరిని చూపిస్తాను. కూర్చో, బాగా కూర్చో, బాగా కూర్చోండి.